మనం ధనం సంపాదిస్తే బజార్లో ఉన్న వస్తువు కొనుక్కోవటం ఎంత తేలికో, ఈశ్వరానుగ్రహాన్ని సంపాదిస్తే ఈశ్వరుని పొందటం కూడా అంతే తేలిక. ఈశ్వరానుగ్రహాన్ని సంపాదించిన తర్వాత అది ఆపరేట్ అవటం ప్రారంభిస్తుంది. అనుగ్రహం మిమ్మల్ని ఆపరేట్ చేస్తూ ఉంటుంది. ఈశ్వరానుగ్రహం ఆపరేట్ అవుతుంది, అది మనకు తెలుస్తూ ఉంటుంది, మీకు స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. అది ఎలా ఆపరేట్ అవుతూ ఉంటుంది, అది అది మీకు స్పష్టంగా గోచరిస్తూ ఉంటుంది. సాధన చేసేవాడికి అది స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది, సాధకుడికి తెలుస్తూ ఉంటుంది. అంటే నీకు ఈశ్వరానుగ్రహం లేకుండా నువ్వు ఈశ్వరుని చింతించలేవు. ఏదైనా ఒక మంచి పని చెయ్యాలైనా ఒక సత్పురుషుల యొక్క ప్రేరణ ఉండాలి, భక్తుల యొక్క ప్రేరణ ఉండాలి, లేకపోతే ఈశ్వరానుగ్రహం ఉండాలి, లేదా మంచి పని చెయ్యాలనే బుద్ధి కూడా మనకి కలగదు. అదే రామకృష్ణుడు చెప్పేవాడు. రామకృష్ణుడు ఏమి చెప్పాడంటే, సాధకుడు ఒక అడుగు ఎదకు వేస్తే, ఒక అడుగు ఎదరకి వేస్తే సాధన చేసి భగవంతుడు తొమ్మిది అడుగులు ఎదరకు వస్తాడు. భక్తుని ఎంబరాస్ చేసుకోవటానికి, భక్తుడికి తన స్వరూపం ఇవ్వటం కోసం. అదేవిధంగా నువ్వు కొంత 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 అపత్తి కొంతవరకే నువ్వు చెయ్యి. కొంతమంది జీవితం పొడుగున ఎలాగా ప్రయత్నం చెయ్యాలి అంటూ ఉంటారు. ఎంతో కాదు, నువ్వు కొంతవరకే ప్రయత్నం చెయ్యి. కొంతవరకు నువ్వు ప్రయత్నం చేస్తే ఆ ఈశ్వరుని హృదయంలో ఉన్నాడు అనే జడ వస్తువు కాదు, ఈశ్వరుడు లోపల ఉన్నాడు, పని చేస్తున్నాడు. మనలాగా పని చేయటం లేదైనా సైలెంట్ గా పని చేస్తున్నాడు. ఇతరులు గుర్తించాలని అనుకోవటం లేదు. మనకు అహంభావన ఉంది కాబట్టి మనం చేసే పని ఇతరులు గుర్తించాలని అనుకుంటాం. చాలా చోట్ల ఈ ఈ బిల్డింగ్ల మీద పేర్లు రాస్తూ ఉంటారు, ఆ పేర్ల కోసం పేజీలు పెట్టుకుంటూ ఉంటారు. అంటే మనకి రూపబుద్ధి నామబుద్ధి ఎంత బలహీనంగా ఉన్నదో మనకు అర్థమవుతుంది. మనకు సాధన చేయటం ప్రారంభిస్తే తెలుస్తుంది. ఇప్పుడు మనకు రూపబుద్ధి లేదు, నామబుద్ధి లేదని అనుకుంటాం. కానీ అందులోంచి విడుదల పొందటానికి మన సాధన ప్రారంభించినప్పుడు తెలుస్తుంది ఎంత బలంగా ఉందో రూపబుద్ధి నామబుద్ధి మనకి. ఇప్పుడు మామూలుగా సాధన చేయకపోతే ఏమి తెలియదు మనకి. అంటే మన కంట్రోల్ ఎక్కడో ఉన్నాడు అనుకుంటున్నాం, మన హృదయంలో ఉన్నాడు, సోమరితనంగా లేడు, పని లేకుండా లేడు, పని చేస్తున్నాడు. పనికి ఆయనకి హాలిడే కూడా అక్కర్లేదు. మన హృదయంలో దేవుడికి హాలిడే అక్కర్లేదు. తర్వాత చావుకు కూడా హాలిడేస్ అక్కర్లేదు. ఇలా ఆదివారం అంటే ఇలా చావు రాకూడదంటే కుదరదు, చావుకి హాలిడేస్ ఉండవు. హృదయంలోని ఈశ్వరుడు మనకు హాలిడేస్ కావాలి, కానీ హృదయంలోని ఈశ్వరుడికి హాలిడేస్ అక్కర్లేదు. నిరంతరము పని చేస్తూనే ఉంటాడు. ఆ దేహం యొక్క ప్రారంధాన్ని పని ఆ దేహం యొక్క ప్రారంధాన్ని బట్టి ఆ దేహాన్ని ఆడిస్తూ ఉంటాడు. కానీ పని చేస్తున్నాడు, కానీ ఆయనకు గుర్తింపు అక్కర్లేదు. గుర్తింపు ఎందుకు అక్కర్లేదంటే ఇతరులు తనకు లేరు. ఇతరులు అహంభావానికి ఇతరులు ఉన్నారు కాబట్టి అహంభావం గుర్తింపబడుతుంది. ఇతరులే లేని వస్తువుకి ఇతర గుర్తింపనే సమస్య లేదు. అయితే మనం లోపల ఈశ్వరుడు ఎలా పనిచేస్తున్నాడు, గుర్తింపులతో పని లేకుండా ఎలా పనిచేస్తున్నాడు, తర్వాత సైలెంట్ గా ఎలా పనిచేస్తున్నాడు, ఆ ఈశ్వరుడు ఎలా పనిచేస్తున్నాడు, అలా పని చేయటం కనుక మనం నేర్చుకుంటే ఆయన అనుగ్రహం మన శిరస్సు మీద వర్షిస్తుంది. అంచేత అన్వేషణ నువ్వు చేస్తున్న కృషే కృప కింద మారుతుంది.